డిసెంబర్ పదిహేనున కేంద్ర ప్రభుత్వం, మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక దౌర్భాగ్యమైన నిర్ణయం తీసుకుంది. అది వికలాంగులు చాలా అన్యాయం. ముఖ్యంగా దేశంలో రెండు అంధులకు సంబంధించిన ప్రాంతీయ కేంద్రాలు ఉన్నాయి. ఒకటి కోలకత్తాలో, రెండోది సికింద్రాబాద్లో. అయితే ఈ డిసెంబర్ పదిహేనున బీజేపీ ప్రభుత్వం వీటిని క్లోజ్ చేయాలని నిర్ణయించింది. అయితే రాజకీయ పార్టీలకు ఏదైనా రాజకీయ కోణాలు ఉండొచ్చు. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో బీజేపీ ప్రభుత్వం ఉండకపోవచ్చు, తెలంగాణలో ఉండకపోవచ్చు. కానీ మరి రాజకీయ కోణంలో ఎక్కడైతే వాళ్ళ ప్రభుత్వాలు లేవో అక్కడ మరి ఇలాంటి కేంద్రాలని, ఉన్న కేంద్రాలు తీసివేయటం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడు అంటే దాదాపు ఇరవై మూడేళ్ల కింద స్థాపించిన ప్రాంతీయ కేంద్రం. దేశం మొత్తానికి కూడా వివిధ వికలాంగులకు సంబంధించిన కేంద్రాలు ఉన్నాయి. ఆ కేంద్రంలో ప్రాంతీయ కేంద్రాన్ని మరి దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా సికింద్రాబాద్లో ఎన్ఐఎంహెచ్ అంటే National Institute of Mentally Handicapped సెంటర్లో ఈ యొక్క ప్రాంతీయ కేంద్రం ఉంది. మరి ఈ ప్రాంతీయ కేంద్రాన్ని మూసివేసి మూసివేసి ఆర్డర్ తీసి ఈ రెండు మూడు రోజుల్లో మొత్తం వేకెట్ చేయాలని ఒక ఆర్డర్ పంపించడం అనేది చాలా దురదృష్టకరం. మేమంతా కూడా రాష్ట్ర వికలాంగుల నెట్వర్క్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అంధులు బయటికి రాలేరు, మరి వికలాంగులు బయటికి రాలేరు, మరి వాళ్ళకు ఏ విధంగా అన్యాయం చేసినా పట్టించుకోరు అని అని మరి కేంద్ర ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం చేసింది. మేమంతా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామంటే, ముఖ్యంగా ఇక్కడ బీజేపీ కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, మరి ఒక కేంద్ర హోం సహాయ మంత్రి ఉన్న ప్రాంతంలోనే వికలాంగులకు న్యాయం జరగకపోతే మరి ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఉన్న కేంద్రాన్ని తీసివేస్తే మరి కొత్త కేంద్రం రావాలంటే ఈ రోజుల్లో రాదు. అసలు రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం వచ్చిన తర్వాత ఏడు రకాల నుంచి ఇరవై ఒక రకాలు పెరిగినాయి. అంటే ఇంకా సెంటర్లు పెరగాలి, చాలా కార్యక్రమాలు పెరగాలి. అలాంటి క్రమంలో మరి తెలంగాణ రాష్ట్రం మీద పగబట్టో లేకపోతే తెలంగాణ మీద రాజకీయంగానో మాకు అర్థం కాలేదు. కానీ అక్కడ ఇన్స్టిట్యూట్ తీసేయటం మాత్రం చాలా వికలాంగులు అందరం కూడా వికలాంగుల సంఘాలు, వికలాంగుల నెట్వర్క్ తరఫున తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. కిషన్ రెడ్డి గారికి మరి ఈ సందర్భంగా మేమందరం కూడా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం తీసివేసే ఆర్డర్ని విరమించుకోవాలి. లేకపోతే బీజేపీ పార్టీని, బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి స్థాయిలో కూడా మేమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమం తీస్తేందుకు మన జాతీయ వికలాంగుల నెట్వర్క్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. జాతీయ స్థాయిలో కూడా ఈ విషయం మీద త్వరలో ఉద్యమం తీస్తారు. నిన్న మొన్న కూడా ఢిల్లీలో మరి మాకున్న జాతీయ సంఘాలు అక్కడ కేంద్ర మంత్రి కూడా వినతి పత్రాలు ఇచ్చినాయి. ఆ పిలుపుని అందుకొని ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాము. వారం రోజుల్లో దీని మీద సరైన నిర్ణయం తీసుకోకపోతే వికలాంగులమంతా పెద్ద ఎత్తున బీజేపీ ప్రభుత్వాలకు, బీజేపీ పార్టీకి కిషన్ రెడ్డి గారి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
టోటల్ ఎంతమంది ఉంటారన్నా ఇప్పుడు?
ఇప్పుడు అది జాతీయ స్థాయిలో వికలాంగుల కేంద్రంలో బ్లైండ్ సంబంధించిన చాప్టర్ అంటే అది హాస్టల్గా లాగా అది రీసెర్చ్ పరిశోధన చేయటము, వాళ్ళకి పునరావాసం కల్పించడం అనేది జాతీయ స్థాయి. అంటే ఇక్కడి నుంచి దక్షిణ భారతదేశం అంతా అంధులకు సంబంధించిన అంశాల మీద ట్రైనింగ్లు ఇవ్వటం, వాళ్లకు పరిశోధనలు చేయటం, వాళ్ళకు సర్టిఫికేట్ సంబంధించిన ఏదైనా అన్యాయం జరిగితే వాటి గురించి పరిశీలించడం, తర్వాత అంధులకు ఏదైనా కౌన్సిలింగు అంటే వాళ్ళకి వ్యక్తిగత విషయాల్లో వాళ్ళ హక్కులకు ఏదైనా భంగం కల్పినప్పుడు ఆ సెంటర్ పనిచేస్తుంది అన్నట్టు. అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు జాతీయ స్థాయిలో సికింద్రాబాద్లో ఉంటే ఢిల్లీ స్థాయిలో మనకి ఇక్కడ అన్ని అవకాశాలు, అన్ని సమాచారాలు, అన్ని పనులు జరుగుతాయి. ఇప్పుడు రేపు ఏదన్నా అందులో సంబంధించి నేషనల్ లెవెల్ వర్క్కు మనం పోవాలంటే డెహ్రాడూన్ పోవాలి. దీని ప్రధాన కేంద్రం ఉత్తరాంచల్ ఉంది. తీసుకుపోయి ఇప్పుడున్న ఇరవై మూడేళ్ల సంది ఉన్న కేంద్రాన్ని తీసుకుపోయి హెడ్ ఆఫీస్ మార్చుకోవడం అనేది అన్యాయం. ఎందుకంటే సికింద్రాబాద్లో ఆ రోజు ఇరవై మూడేళ్ల కింద ఎందుకు పెట్టారు? ఆ రోజు అంధులు వికలాంగులు పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మరి మేము అంత దూరం నార్త్ ఉత్తర ఏది ఉత్తరప్రదేశ్ స్టేట్లో ఉండే, ఇప్పుడు అది సపరేట్ మారింది, అంత దూరం మేము రాలేము. అందుకే మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆ మా పెద్దలు పోరాడితే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు అనుకోకుండా సడన్గా పదిహేను తారీఖు ఆర్డర్ కూడా మీ అందరికీ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దీన్ని వెంటనే విరమించాలని మేము బీజేపీ ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని, సంబంధిత సంక్షేమ మంత్రిని, ముఖ్యంగా కేంద్ర మంత్రి, సహాయ మంత్రి, ఒక ఉన్నత స్థాయిలో ఉన్న కేంద్ర మంత్రి స్థాయి నియోజకవర్గంలో వికలాంగుల ఇన్స్టిట్యూట్ కాపాడుకోలేకపోతే మరి వేరే వికలాంగులకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. Thank you.